హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పే రెసిపీ అలసందలు పులుసు. కావలసిన పదార్థాలు: టమాటాలు మూడు, ఎండు కొబ్బరి కొంచెము, ఎండుమిర్చి రెండు, వెల్లుల్లి, ఆనియన్, అలసందలు రెండు వందల గ్రాములు, ధనియాల పొడి ఒక చెంచా, కారం పొడి ఒక చెంచా, పసుపు ఒక చిటిక, ఉప్పు తగినంత, ఆయిల్ నాలుగు టేబుల్ స్పూన్లు, కొత్తిమీర, కరివేపాకు, హాఫ్ లీటర్ వాటర్. అలసందలు ఇలా నానబెట్టుకోవాలి నాలుగు అవర్లు. ఇది మూడు విజిల్లు ఉడికించుకుందాం. మిక్సీ పట్టుకోవాలి. ఎండు కొబ్బరి, ఎర్ర ఎర్రగడ్డ, తెల్లగడ్డ, కారం పొడి, ధనియాల పొడి, పసుపు, టమోటా, కొత్తిమీర నున్నగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. అలసందలు మెత్తగా ఉడికిపోయినాయి చూడండి. స్టవ్ వెలిగించుకొని ఒక పాన్ పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, వెల్లుల్లి, జీరా, కరివేపాకు, మసాలా పోసేసుకోవాలి. పది నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. పది నిమిషాలు ఉడికిపోయింది, పొచ్చేస్తుందని తెలిపోయింది. ఇప్పుడు ఈ గింజలు పోసేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే కూర రెడీ అయిపోతుంది. కూర రెడీ అయిపోయింది చూడండి, ఉడికిపోయింది బాగా. అలసందల పులుసు రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి.